బెట్టింగ్ యాప్స్ చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్సర్ల నుంచి బడా హీరోల వరకు వణికిస్తున్న పేరిది. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో ఏమాత్రం క్రేజ్ ఉన్నా సరే వెంటనే ఇన్ఫ్లుయెన్సర్గా మారిపోతున్నారు. అయితే కొందరు ఈ సెలబ్రిటీ స్టేటస్ను తప్పుడు దారిలో ఉపయోగించుకుంటున్నారు. చట్టవిరుద్ధమైన బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసేందుకు తమ ఫేమును ఉపయోగించుకుంటున్నారు. ఇందుకు బదులుగా బెట్టింగ్ యాప్ సంస్థల నుంచి లక్షల్లో డబ్బులు వసూలు చేస్తున్నారు. సరదాగా మొదలై జీవితాలను నాశనం చేసే గేమ్స్కి యువత పెద్ద ఎత్తున అట్రాక్ట్ అవుతున్నారు. అప్పుల ఊబిలో చిక్కుకుపోయి చివరికి ప్రాణాలను బలితీసుకుంటున్నారు. ఇక ఈ బెట్టింగ్ యాప్స్కి ప్రచారంలో కల్పించటంలో కొంతమంది యూట్యూబర్లు అత్యుత్సాహం ప్రదర్శించారు. అయితే ఇప్పుడు వీరి పాపం పండింది. అయితే ఒక యూట్యూబర్ మాత్రం దీనికి వ్యతిరేకంగా గళమెత్తాడు. అతడే ప్రపంచ యాత్రికుడు అన్వేష్. naa anveshana పేరుతో ప్రపంచాన్ని చుట్టేస్తూ, ఆయా దేశాల విశేషాలను వివరిస్తూ లక్షల్లో సబ్స్క్రైబర్లను సొంతం చేసుకున్నాడు. అయితే మొదటి నుంచి అన్వేష్ బెట్టింగ్ యాప్స్కు వ్యతిరేకంగా మాట్లాడుతూ వస్తున్నాడు. అక్కడితో ఆగకుండా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసే వారిపై తనదైన శైలిలో విరుచుకుపడుతున్నాడు. ఇంతకీ ఎవరీ అన్వేష్? ఫ్యామిలీ బ్యాక్గ్రౌండేంటి? అతను ఎందుకు పెళ్లి చేసుకోలేదు? ఇతనికి మోటోవ్లాగర్ bayya sunny yadav గొడవెందుకు జరిగింది? Watch the story. భీమిలికి చెందిన వ్యక్తే ఈ అన్వేష్. ట్రావెలింగ్ అండ్ టూరిజంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాడు. 2019లో naa anveshana అనే ఓ యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించాడు. అప్పటినుంచి ప్రపంచ దేశాలు తిరగటం మొదలుపెట్టాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఇప్పటివరకు ఏకంగా 125 దేశాలకు దేశాలు పైగా తిరిగాడు. ఇంకా తిరుగుతూనే ఉన్నాడు. తను చూడటమే కాదు, తన యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజలకు అక్కడి విశేషాలను చూపిస్తున్నాడు కూడా. అన్వేష్ ఛానల్కు 2.37 మిలియన్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ప్రస్తుతం నెంబర్ వన్ యూట్యూబర్గా చరిత్ర సృష్టిస్తున్నాడు. అన్వేష్ బాగా పాపులర్ కావటంతో కిలిమంజారో పర్వతారోహణ వీడియో కీలక పాత్ర పోషించింది. ఎన్నో కష్టనష్టాలకు ఓర్చి 5,642 మీటర్ల ఎత్తులో ఉన్న శిఖరానికి చేరుకున్నాడు. ఆ వీడియో నెట్టింట్లో బాగా పాపులర్ కావటంతో పాటు పెద్ద సంఖ్యలో ఫాలోవర్లు పెరిగారు. అప్పటినుంచి ప్రపంచయాత్రను మరింత స్పీడప్ చేశాడు. నార్త్ కొరియా లాంటి ప్రమాదకర దేశాల్లోనూ అడుగుపెట్టాడు. ఆస్ట్రేలియా, ఆఫ్రికా, అమెరికా, యూరప్ దేశాలు తిరిగి వచ్చాడు. అంతేకాదు ఏకంగా 30 లక్షల రూపాయలను యూట్యూబ్ నుంచి వచ్చినట్టు చెప్పి యూట్యూబర్స్ని షాక్ చేశాడు. ఇప్పుడు అవినాష్ అనుభవిస్తున్న లగ్జరీ లైఫంతా ఈజీగా ఓవర్నైట్లో వచ్చిందేం కాదు. తను కూడా తన ప్రపంచ ప్రయాణంలో ఎన్నో కష్టాలను చవిచూశాడు. ఒక్కడే ఆ స్ట్రగుల్సన్నీ ఎదుర్కొంటూ, వినోదం పంచుతూ, ప్రపంచ విశేషాలను తన సబ్స్క్రైబర్స్కు అందిస్తూ ప్రపంచ వింతల్ని అరచేతుల్లో చూపిస్తున్నాడు. గత సంవత్సరం నుంచి అన్వేష్ వీడియోలు మిలియన్ వ్యూస్తో ట్రెండింగులో ఉంటున్నాయి. 2019లో అన్వేష్ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించాడు. అమెరికాలోని షిప్పులో పనిచేసేవాడు. అలా పనిచేస్తూనే ఖాళీ సమయంలో వీడియోలు తీసేవాడు.
యూట్యూబ్ ఛానల్ పెట్టకముందే 57 దేశాలు షిప్పులో తిరిగేశాడు. అయితే కరోనా వచ్చిన తర్వాత జాబ్ డైలమాలో పడటంతో ఇండియాకి వచ్చేశాడు. ఆ సమయంలోనే ప్రపంచయాత్ర చేద్దామనే ఆలోచన వచ్చింది అన్వేష్కి. అయితే ముందుగా ఇండియాని చూపించిన తర్వాత ప్రపంచయాత్ర చేయమని కొందరు సలహా ఇవ్వటంతో రాజు, పులి, రాము అనే యూట్యూబర్లతో కలిసి భారత ఖండపు యాత్రను ప్రారంభించాడు. 100 రోజుల్లో భారతదేశాన్ని చుట్టి రావాలని ఈ ప్రోగ్రామును ఏర్పాటు చేసుకున్నాడు. ఈ క్రమంలోనే తన దగ్గరున్న ఐఫోన్లోనే భారత ఖండపు యాత్ర ద్వారా ఇండియాలో ఉన్న ఆలయాలు, వింతలు, విడ్డూరాలు అన్నీ చూపించాడు. ఈ యాత్రకు సంబంధించి మొత్తం 1,50,000 పెట్టుబడి పెట్టగా ₹1,00,000 యూట్యూబ్ నుంచి వచ్చింది. అందులో 20,000 ఖర్చవగా మిగిలిన 80,000 రూపాయలతో వరల్డ్ టూర్ స్టార్ట్ చేశాడు. మొదటి టూరుకు అయిన ఖర్చులకు ఆ వీడియో ద్వారా యూట్యూబులో వచ్చిన డబ్బులు 600 రూపాయలు మాత్రమే వచ్చాయి. ఈ పొంతనలేని ఆదాయాన్ని చూసి నిరుత్సాహానికి గురై ప్లాన్ మార్చుకుని ప్రపంచయాత్ర ముందు ఆఫ్రికా ఖండాన్ని చుట్టేద్దాం అనుకున్నాడు. ఆ క్రమంలో అన్వేష్ చేసిన ముర్సీ ట్రైబ్ వీడియో బాగా వైరలై 5 లక్షల వ్యూస్ వచ్చాయి. దీంతో ఓర్చుకోలేని ఇతర యూట్యూబర్లు అన్వేష్పై ఆన్లైన్ దాడికి దిగారు. అనుకోని పరిస్థితుల్లో అన్వేష్ కూడా ఆ గొడవల్లో దూరాల్సి వచ్చింది. సరిగ్గా అప్పుడే తెలంగాణకు చెందిన bayya sunny yadav అనే మోటో వ్లాగర్తో పెద్ద క్లాష్ వచ్చింది. సన్నీ యాదవ్ తన బైక్స్పై అమెరికాకు చేరుకున్నట్టు ఓ వీడియో పోస్ట్ చేశాడు. అదంతా అబద్ధమన్న అవినాష్ బైకును లాటిన్ అమెరికా వరకు షిప్పులో పంపి అతను విమానంలో వెళ్ళాడంటూ విమర్శలు చేశాడు. దీంతో సన్నీ యాదవ్ చాలా వైల్డ్గా రియాక్టయ్యాడు. అవినాష్ తనపై బేస్ లెస్ ఆరోపణలు చేశాడంటూ తనదైన రీతిలో బూతులతో కౌంటరిచ్చాడు. ఈసారి అవినాష్ గొడవను కాస్త పర్సనల్ రేంజ్కు తీసుకెళ్లాడు. ఈసారి సన్నీ యాదవ్పై సంచలన ఆరోపణలు చేశాడు. సన్నీ ఓ అమ్మాయిని మోసం చేశాడని, ఆమె తన వద్దకు వచ్చి న్యాయం చేయాలని కోరినట్టు తెలిపాడు. అంతేకాదు మరో కడపకు చెందిన ఓ పోలీసాఫీసర్ కుమార్తెను ట్రాప్ చేసి అస్సాం లేపుకుపోయినట్టు తెలిపాడు. ట్రేడింగ్, బెట్టింగ్ యాప్స్ను ప్రోత్సహిస్తూ డబ్బుల కక్కుర్తితో పిల్లలను నాశనం చేస్తున్నట్టు సన్నీ యాదవ్పై తీవ్రస్థాయిలో ఫైరయ్యాడు అన్వేష్. అయితే తన పర్సనల్ విషయాలు తీయటంపై అవినాష్పై ఆగ్రహం వ్యక్తం చేశాడు సన్నీ యాదవ్. అవినాష్ ఫేమ్ కోసం అబద్ధాలు చెబుతున్నాడంటూ ఫైరయ్యాడు. ఇక అప్పటినుంచి ఇద్దరి మధ్యా పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా మారిపోయింది సిట్యుయేషన్. సన్నీ యాదవ్ ఎక్కువగా బెట్టింగ్ యాప్స్తో యూత్ని తప్పుదోవ పట్టిస్తున్నాడని అన్వేష్ అప్పటినుంచీ ఫైరవుతూనే ఉన్నాడు. 3 నెలల తర్వాత న్యాయం అన్వేష్ వైపే రావటంతో ఊపిరి పీల్చుకున్నాడు. ఆ తర్వాత ప్రపంచయాత్రలో భాగంగా ఇథియోపియా, ఆ తర్వాత సోమాలి ల్యాండ్ షూట్ చేశాడు. అయితే సోమాలియా దేశ నిబంధనల ప్రకారం అమ్మాయిల్ని ఫోటో తీయకూడదని, అక్కడ జరిగిన గొడవలో కెమెరా బ్రేకైంది. దీంతో అన్వేష్కి 70,000 రూపాయలు నష్టపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత జిబూతి, సెర్బియా దేశాలను చుట్టి తర్వాత యూరప్ ఖండంలో ఓ రౌండ్ వేశాడు. అలా చూస్తుండగానే 2 సంవత్సరాల ప్రపంచయాత్రను పూర్తి చేసుకున్నాడు.
అన్వేష్ తన కెరీర్కు ముందు కంప్యూటర్ సైన్స్లో డిగ్రీ చేసి, ఆ తర్వాత ఎంబీఏ కోర్సు చేశాడు. తర్వాత హోటల్ మేనేజ్మెంట్ చేసి గోవాలో టూరిస్ట్ గైడ్గా వర్క్ చేశాడు. టూరిస్ట్ గైడ్గా ఇండియాలోనూ, అటు ఇటలీ, ఫ్రాన్స్ దేశాల్లోనూ కూడా పనిచేశాడు. పబ్బులో, బార్ అండ్ రెస్టారెంట్లలో పనిచేశాడు. మొదట్లో అన్వేష్కి నెలకు 25,000 రూపాయలు జీతం. పనిచేస్తున్నావ్, ఎలాగూ సంపాదిస్తున్నావ్, పెళ్లి చేసుకో అంటూ బంధువులు, జీవితంలో సెటిలయ్యాకే చేసుకోమని తల్లి చెప్పేవారు. తల్లి మాటకే విలువిచ్చాడు. కొంచెం సెటిలయ్యాక అన్వేష్ పెద్దలు చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. కానీ ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు రావటంతో విడాకులు తీసుకున్నారు. ఆ అమ్మాయి వివరాలు కానీ, ఆమె ఫేస్ను కానీ చూపించటానికి అస్సలు ఇష్టపడలేదు అన్వేష్. ఆ తర్వాత అమెరికాలో 4 సంవత్సరాలు రాత్రింబవళ్లు కష్టపడి 25 లక్షలు సంపాదించాడు. ఇల్లు కొన్నాడు. సంబంధాలు వస్తున్నాయి. ఈలోగా ఫేస్బుక్లో ఒక అమ్మాయి మెసేజ్ పెట్టింది. అప్పటినుంచి ఆమెతో చాటింగు, స్నేహం కాస్తా ప్రేమగా చిగురించింది. ఆ అమ్మాయినే చేసుకోవాలని నిర్ణయం చేసుకున్నాడు అన్వేష్. అప్పటికే 50 దేశాలు తిరిగాడు. వివాహం తర్వాత ఖర్చులకని, హనీమూన్ కంటూ డబ్బులు బాగానే దాచాడు. తన ప్రియురాలి కోసం ఫోన్లు, పర్ఫ్యూమ్స్, బ్యాగులు ఇలా ఎన్నెన్నో గిఫ్ట్లతో ఇండియాకి వచ్చాడు. పెళ్లి చూపులు, మాటలు అన్నీ ఓకే. కానీ విదేశాలలో ఏదైనా జాబ్ చేయమని ఆ అమ్మాయి తల్లిదండ్రులు కండిషన్ పెట్టారు. యూట్యూబర్ అనేది శాశ్వతం కాదు. ఆదాయంలో నిలకడ ఉండదని తెగేసి చెప్పేశారు. అన్వేష్ ఎన్నిసార్లు అడిగినా అమ్మాయి తల్లిదండ్రుల నిర్ణయంలో మార్పు రాలేదు. పెళ్లికి వారు ఒప్పుకోకపోవటంతో బోరున ఏడ్చాడు. బ్రేకప్ బాధతో గడ్డం పెంచేశాడు. అదే సమయంలో అఖండయాత్ర పేరుతో ఆలిండియా ట్రిప్ వేశాడు. అమ్మ ఓదార్పు మాటలు అన్వేష్కి మంచి బూస్టయింది. ఆ ట్రిప్ పూర్తయింది. చేసుకుని ఇంటికి వచ్చాడు. ఆ అమ్మాయిని మర్చిపోలేక మరొకసారి అమ్మాయి తల్లిదండ్రులతో మాట్లాడాడు. మళ్లీ అదే సమాధానం. దీంతో మరో 3 నెలలు ఎక్కడికీ కదల్లేదు. ఇక ప్రేమ, పెళ్లి పక్కనపెట్టి పట్టుదలతో తన గోల్ రీచ్ అవ్వాలని ఫిక్సయ్యాడు అన్వేష్. అదే ప్రపంచ యాత్ర. అన్ని దేశాలూ తిరగాలని, అక్కడి పరిస్థితులు, ప్రజల జీవన విధానం పరిచయం చేయాలని నిర్ణయించుకున్నాడు. అలా నా అన్వేషణ స్టార్టయింది. కంటెంట్ బాగుండటంతో మిలియన్స్లో సబ్స్క్రైబర్స్ వస్తూనే ఉన్నారు. రోజుకు 19 గంటలు కష్టపడి పనిచేస్తూ వీడియోలు చేస్తున్నాడు అన్వేష్. చైనా సీజన్ హీట్ కావటంతో నెలకి 30 లక్షల సంపాదన వస్తోంది. ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇంత భారీ సంపాదన రావటం ఎంతో ఆశ్చర్యకరంగానూ, ఆనందంగానూ, గర్వంగానూ ఉందంటాడు అన్వేష్. అతని యూట్యూబ్ ఆదాయం కాకుండా బ్రిటన్ స్పాన్సర్షిప్లో అతని సంపాదన పెంచింది. అంతేకాదు ఇన్స్టాగ్రామ్లో 1 మిలియనుకు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. ట్విట్టర్, ఫేస్బుక్లో కూడా చెప్పుకోదగ్గ ఫ్యాన్స్ ఉన్నారు. 2019లో తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఉత్తమ తెలుగు యూట్యూబర్ అవార్డు కూడా వచ్చింది అన్వేష్కి.
బ్రెజిల్లో మరోసారి ప్రేమలో పడ్డాడు. అదీ వర్కౌట్ కాలేదని అప్పుడూ పెద్ద గడ్డం పెంచాడని నవ్వుతూ అన్వేష్ చెప్పినా అతని ముఖంలో బాధ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అందుకే ఇక పెళ్ళి, పిల్లల గురించి ఆలోచించటం లేదంటాడు అన్వేష్. ఈ మధ్య చిన్నా పెద్దా అనే తేడా లేకుండా ఇన్ఫ్లుయెన్సర్లందరూ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తుండటంతో మినీ సైజ్ యుద్ధం మొదలుపెట్టాడు అన్వేష్. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన ప్రతి ఒక్కరిపై వీడియోస్ చేస్తూ తనదైన స్టైల్లో ఫైరవ్వటం మొదలుపెట్టాడు. అయితే చోటామోటా యూట్యూబర్స్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు అడ్డదారిలో డబ్బులకు కక్కుర్తిపడి బెట్టింగ్ యాపులను ప్రమోట్ చేస్తుండగా 50 లక్షల నుంచి కోటి రూపాయల వరకు డబ్బులు ఇస్తామని బెట్టింగ్ యాపులను ప్రమోట్ చేయాలని అన్వేష్కి ఆఫర్లు వస్తున్నాయి. వాటిని ఎడమకాలితో తన్నేసి బెట్టింగ్ యాపులకు వ్యతిరేకంగా పోరాడుతున్న అన్వేష్పై ప్రశంసలు కురిపించారు TSRTC MD, IPS officer Sajjanar. అంతేకాదు అన్వేష్తో వీడియో కాల్తో మాట్లాడారు కూడా. అప్పుడే అందరికీ అన్వేష్ ఎందుకు ఈ బెట్టింగ్ యాప్స్పై ఇంతలా ఫైట్ చేస్తున్నాడో అర్థమైంది. అన్వేష్ తండ్రి హెచ్పీసీఏలో పనిచేసేవారు. అక్కడ ప్రమాదం జరగటం, ఆ బ్లాస్ట్లో ఆయన గాయపడటంతో గవర్నమెంట్ నుంచి ఫండొచ్చింది. ఆ ఫండును ఇంటికి తీసుకొని వస్తున్నప్పుడు మధ్యలో కాయ్ రాజా కాయ్ అని ఆడి ఆ డబ్బుల్ని పోగొట్టేశారు. ఆ రోజుల్లోనే 20,000 నుంచి 30,000 వరకు అలాగే పోగొట్టేశారు. ఆ టైంలో 20,000 అంటే 20 లక్షలతో సమానం. కాయ్ రాజా కాయ్లో డబ్బుల్ని పోగొట్టుకున్న తర్వాత ఇంటికి వచ్చిన అన్వేష్ తండ్రి ఉరివేసుకున్నారు. చిన్నప్పుడు తండ్రిని అలా చూసిన అన్వేష్కి ఆ విషయం మైండ్లో బాగా గుర్తుండిపోయింది. బెట్టింగ్ కుటుంబాలను రోడ్డు మీదకు ఎలా లాగేస్తాయో ప్రత్యక్షంగా చూసిన అన్వేష్ తన కుటుంబంలా మరో కుటుంబం రోడ్డున పడకూడదని బెట్టింగ్ యాప్స్పై యుద్ధం మొదలుపెట్టాడు. బెట్టింగ్ యాప్స్లో పెద్ద తిమింగలం పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ ఖాన్ అంటూ పెద్ద బాంబు పేల్చాడు అన్వేష్. బెట్టింగ్ యాప్స్లో కోట్లు సంపాదించి లగ్జరీ కార్లతో పాటు లగ్జరీ బైక్స్ కొన్నాడని చెప్పుకొచ్చాడు. దీంతో పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ ఖాన్ అన్వేష్పై ఫైరవుతూ, బూతులు తిడుతూ వీడియోస్ రిలీజ్ చేస్తున్నాడు. అయితే అతనిపై కేసు నమోదు కావటంతో ఇండియానే వదిలేసి దుబాయ్ వెళ్ళిపోయాడు. ప్రస్తుతం ఇమ్రాన్ ఖాన్ గురించి పోలీసులు లుకౌట్ జారీ చేసే అవకాశం ఉందని చెబుతున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన ప్రతి ఒక్కరూ వణికేలా చేశాడు అన్వేష్. ఈ దెబ్బతో రానా, విజయ్ దేవరకొండ, మంచులక్ష్మి, ప్రణీత, నిధి అగర్వాల్, ప్రకాష్ రాజ్ లాంటి బడా సెలబ్రిటీలపై కూడా కేసులు నమోదయ్యాయి. ఇది ప్రపంచ యాత్రికుడు అన్వేష్ కథ. మరి అన్వేష్ గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేసేయండి.